చేయబోయే వంట rava kesari అండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దామా మరి. ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు బొంబాయి రవ్వ లేదు ఉప్మా రవ్వ. నేను 1.5 గ్లాస్ తీసుకున్నానండి. చక్కెర 1.5 గ్లాస్ తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ కావాల్సినన్ని, ఇలాచి కావలసినన్ని, 2 3 అనేది మీ టేస్ట్ని బట్టి. ఇక్కడ ఫుడ్ కలర్ కావాల్సినంత. ఇక్కడ ఫస్ట్ ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్లో నెయ్యి వేసుకున్నానండి. డ్రై నట్స్ అన్నీ చాప్ చేసుకొని ఫస్ట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా వేపుకోవాలి. బాగా వేపుకున్నాక అవి డ్రై నట్స్ అన్నీ ఒక పక్కన బౌల్లో తీసి పెట్టుకొని అదే ప్యాన్లో మళ్ళీ మనం 1.5 గ్లాస్ ఆఫ్ బొంబాయి రవ్వని మళ్ళీ ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. బాగా ఇది కూడా కొంచెం అరోమా వచ్చేటప్పుడు నేతిలోనే వేపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను 1.5 గ్లాస్ ఆఫ్ బొంబాయి రవ్వ తీసుకున్నాను కాబట్టి దీంట్లో నేను 4 గ్లాసుల ఆఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. అంటే నేను డబల్కి కన్నా కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. ఎప్పుడైతే నేతిలో వేపామో దాంట్లోనే మనం నీళ్లు పోసాం కాబట్టి బాగా బాయిల్ అయిన తర్వాత మనకి ఉండలు కట్టకుండా మన రవ్వ ఉడుకుతుంది. చూడండి, ఇప్పుడు బాగా బబుల్స్ వస్తున్నాయి కదా. ఈ టైంలో మనం బొంబాయి రవ్వను వేసి బాగా అంటే బాగా ఉడకపెట్టుకోవాలి. వేపుకోవాలి కాదు, ఉడకపెట్టుకోవాలి. బాగా ఉడికిన తర్వాత మనం షుగర్ వేస్తామన్నమాట. నేను రవ్వ వేపేటప్పుడే ఇలాచీ కూడా దంచి వేసేసానండి. మంచి అరోమా వస్తుంది. మీకు అట్లా వద్దు అనుకున్న వాళ్ళు చక్కెరతో పాటు ఇలాచీ వేసి గ్రైండ్ చేసుకొని వేసుకోండి. అది కూడా ఒక మంచి టిప్. ఇప్పుడు లాస్ట్లో బాగా ఉడికిన తర్వాత నేను ఫుడ్ కలర్ వేస్తున్నానండి. ఈరోజు గురువారం కాబట్టి గురుబలం కోసం నేను ఎల్లో కలర్ వేస్తున్నాను. నాకు కరెక్ట్గా నా దగ్గర పైనాపిల్ జ్యూస్ లేదండి, అందువల్ల నేను ఫుడ్ కలర్ని వాడాను ఎమర్జెన్సీకి. మీరు ఎప్పుడైనా చేసుకోబోతే ముందు రోజు పైనాపిల్ని తెచ్చిపెట్టుకొని జ్యూస్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ రోజుకి ఎమర్జెన్సీకి నేను ఫుడ్ కలర్ని వాడానండి. ఎప్పుడైనా వాడితే పర్వాలేదు, కానీ రోజు అయితే వాడొద్దండి. Thanks for watching my videos.